కాంచీపురం వకుళా సిల్క్స్ నాణ్యత మా ప్రాధాన్యత మదీనాగూడ మియాపూర్ హైదరాబాద్ లో త్వరలో శుభారంభం స్వామిజీ భక్తి అంటుంటారు నిజంగా భగవంతుడి విషయంలో చూపించే భక్తి ఏ రకంగా ఉండాలి స్వామిజీ భక్తి అంటే సమర్పణ భావ రెండవ థాట్స్ లేనటువంటిది నమ్మకం ఇప్పుడు బస్సు నడుపుతున్నాడు ఏ నమ్మకం మీద మీరు కూర్చున్నారు పడవ నడుపుతున్నారు ఏ నమ్మకం మీద మీరు కూర్చున్నారు నమ్మకం యాక్సిడెంట్ చేయొచ్చు వేరే విచారంగా వేరే అంత నమ్మకము నీకు ఒక డ్రైవర్ మీద నలభై ఐదు మంది ప్రాణం ఎట్లా నమ్ముకున్నారో అనిపోతాయి ఇప్పుడు ఆక్సిడెంట్ ఏం కాదు కదా ఏదో సందర్భానుసారంగా ఎట్లా నమ్ముకున్నామో ఆ నమ్మకమే భక్తి అటువంటి భక్తిని పరమాత్మ మీద పెట్టాలి ఏమి ఎవరు తెలియనటువంటి ముక్కు ముసలి తెలియనటువంటి వాడికి నలభై రూపాయలు ఇచ్చి చార్జ్ తీసుకొని వాడిని నమ్ముకొని కూర్చో కూర్చుంటావే భగవంతుడి మీద ఎందుకు నమ్మకూడదు ఉంటుంది ఇది పెద్ద ప్రయాణం అంది బస్సు ప్రయాణం రెండే గంటలు నాలుగే గంటలు ఐదే గంటలు ఈ మన ప్రయాణం మనిషి ప్రయాణం జీవన పర్యంత్రము మనం నడిపేటువంటి డ్రైవర్ ఎవరు భగవంతుడు వాడిని నమ్మటమే భక్తి స్వామిజీ మనం ఒక మానవ జన్మ తీసుకున్నాము అంటే అసలు ఈ బంధాలు బంధుత్వాలు కోరికలు వీటిలోనే కొట్టుమిట్టాడుతున్నాం నిజంగా ఇవన్నీ లేకుండా మోక్షం పొందడం భగవంతుల్లో ఐక్యం అవడం కోసమే మానవ జన్మ తీసుకున్నాం అంటారు ఏంటి స్వామిజీ అది నేను అనుభవించాను ఎందుకంటే ముందుగానే ప్రశ్న అడిగారు బుద్ధి కామకా బుద్ధి అందుకని దీన్ని అనుభవించటానికే మనం పుట్టాం కర్మ బంధను అనుభవించడానికి పుట్టాం ఈ కోరిక అందుకని కోరికలు వస్తాయి ఒకదాని కోటి పేర్కొని పోతున్నాయి కాని వదిలించుకోవటం లేదు అందుకని అన్ని కోరికలు వదిలేసి నువ్వు పరమాత్మను స్మరణ చేయని పెద్దలు చెప్పటం కారణమదే ప్రతినిత్యం ఒక కోరిక ప్రతినిత్యం ఒక కోరిక కొత్త కొత్త కోరిక పాత మర్చిపోతున్నావు కొత్తది కోరుతున్నాం కానీ భగవంతుడు అట్లా కాదు కోత పాతది కూడా నెరవేరుస్తాడు పాత నెరవేర్చ క్యూ పాత నెరవేర్చాలని మరి జన్మ నేను ఎత్తాలి కదా భగవంతుడు మాట అబద్ధం కాకూడదు కదా నువ్వు అడిగావు కదా మూడు రోజుల కిందట కానీ చాలా కోర్టులో హీరింగ్ ఉంది చాలా రోజులు అవుతాయి పట్టింది ఇప్పుడు తీర్మానం అయింది ఇప్పుడు నువ్వు అనుభవించు నువ్వు లేవే ఎత్తు జన్మ నెక్స్ట్ అనుభవించు అందుకని కోరికలే కోరకూడదు అనటం కారణం ఇదేనే ఎత్తటం ఎత్తటం ఎలా సాధ్యపడుతుంది స్వామీజీ కోరికలు లేని స్థితి రావటం అనేది అందుకనే కాదు స్థితి పడదు కాబట్టి మళ్ళీ ఆ స్థితి రాదు స్థితి రావాలంటే బలంగా మనం సద్గురువు నమ్ముకోవాలా చెప్పినట్టు వినాల పది కోరికలు ఒక కోరికైనా తీరని తొమ్మిది కొట్టేస్తూ రావాల కొట్టేస్తూ రావాలంతే ఆ స్థితి రావటం అంటే మోక్షం పొందడమేనా స్వామి లేదు మోక్షం ఆనందాన్ని మోక్షం అంటే ఆనందం కదా ఆనందాన్ని పొందం మీరు అది కావాలి ఇది కావాలంటే అయ్యలేదు కోరికలు తీరాలా హ్యాపీగానే ఉండాలా అక్కడ కూడా హ్యాపీగా ఉండాలంటే లేదు మనం చేసింది అక్కడ ఉంటుంది అంటే మనం ఒక మనిషిగా ఉండి ఈ కోరికలు తీర్చుకుంటూ మళ్ళీ జన్మ రాకుండా ఉండాలి అని అంటే ఒక వ్యక్తి చేయాల్సిన కార్యం ఏంటి అదే అది గురువుని ఆశ్రయించాలా గురువు చెప్పినట్టు వేదాంత వాక్యాన్ని వినాలా ప్రాక్టీస్ చేయాలా గృహస్థుడిగా ఏం చేయాలో ఆ ధర్మాన్ని చేయాలి అంత మాత్రమే పాపం అది అంత మాత్రం దాంట్లో కూడా పాపం ఉంది అంత మాత్రమే పాపపుణ్యాలు అంత మాత్రంతోనే తృప్తిగా ఉండాలా అది జీవనంతో శాంతిగా సమదృష్టితో ఉండాలా ఊహపోహలు ఉండకూడదు ఊహ పోహలు నిజం అయిపోతాయి అందుకని ఊహపోహలు కూడా ఉంటే బాగుండు ఒకరోజు అయిపోతాం ఊహలు కూడా లేదు పరమాత్మనే భజిస్తూ ఉండాలా అదే ఊహ భగవంతుడులో చేరాలి అది మంచి మంచి కథలు మంచి మంచి విచారాలు వింటూ ఉంటే దాంట్లో విహరిస్తూ ఉంటా రే పొద్దున్నీ అదే కళ కనపడుతూ ఉంటుంది మీరు పరీక్ష చేసి చూడండి మరి కావాలంటే అదే ఊహ ఊహల్లో ఉంటే ఇదే కనపడుతుంది మనకు మళ్ళీ అదే కావాలి మాకు అదే కావాలి ఇట్లే ఉండాలి అట్లే ఉండాలనిపిస్తుంది ఈ ప్రపంచంలోనే ఉంటూ మోక్షం కావాలంటే అవుతుంది ఇంపాసిబుల్ అంటే ఖచ్చితంగా మనం జన్మ తీసుకుంటూనే ఉంటాం కానీ సాధ్యం కోరికలు కోరుతున్నాం కాబట్టి అవును కోరిక లేకుండా ఉండాలి మనం అప్పుడు జన్మ తగ్గుతుంది స్వామిజీ మనం చేసే కర్మను బట్టే మనకు జీవితం ఉంటుంది కదా మీరు అన్నట్టుగానే ఇప్పుడు కానీ కొంతమంది చెప్తూ ఉంటారు స్వర్గం నరకం ఉంటుంది మనం ఖచ్చితంగా దానికి సంబంధించి ఆ మూల్యాన్ని చెల్లించుకోవాల్సి ఉంటుంది అని చెప్పి నిజంగా అవన్నీ నమ్మొచ్చు అంటారా ఇప్పుడు ఎందుకు నమ్ముతారైతే కోర్టు కచేరీ ఉంది కదా ఇప్పుడు ఎందుకు నమ్మాలి మనం ఎవరు చేశారు ఇది మనవాళ్ళు చేశారు కదా ఎవరు మీరు మనుషులే కదా ఎవరు సంవిధానం చేసుకున్నారు మనుషులే కదా ఎవరు తీర్మానం చేశారు మంచిది చెడ్డది అని మనుషులే కదా అట్లానే మంచిది చెడ్డది చేసిన వాళ్ళు ఆ దేవతలు మనకు చేశారు కాబట్టి ఇక్కడ నువ్వు తప్పించుకోవచ్చు చాలా కష్టపడి తప్పించుకోవచ్చు ఈరోజు ఏదేదో అందరిని చంపిన వాళ్ళంతా హాయిగా తిరుగుతున్నారు ట్టే కదా లెక్క వాళ్ళు అయితే పరమాత్మని దృష్టిలో తప్పించుకోరు వాళ్ళు వాళ్ళు అక్కడ ఉంది అక్కడ అనుభవించక తప్పదు స్వామిజీ భగవంతుడికి సేవ చేయడంతో సమానమైనది మానవ సేవే అని అంటుంటారు నిజంగా మానవుడికి సేవ చేసుకుంటే భగవంతుడికి సేవ ఒక నొప్పి పడిన వాటికి నీడీ పర్సన్ కి అన్నం పెట్టడం మంచిదే కదా ఒక కుప్పకి అన్నం పెట్టడం కూడా మంచిది కదా అది అన్ని దాంట్లోనూ పరమాత్మని చూడు అనే భావన ఎవరికి వచ్చిందో వాళ్ళు మానవ సేవ చేస్తున్నారు భగవంతుడు అట్లే చూస్తున్నారు వాళ్ళు మానవుల్లో మానవుల్లాగానే చూడటం లేదు మానవుల్లో ఉండిన బాధ చూస్తున్నారు మానవుల్లో ఉండిన ఆకలి చూస్తున్నారు దానికి మనం సేవ చేస్తున్నాం కాబట్టి పరమాత్ముడిని అన్ని జీవుల్లోనూ ప్రత్యక్షంగా అనుభవించి వాడు అబ్బా ఎంత బాగుంది మనం ఏమి ఇచ్చినా చాద్దు అనుభవిస్తున్నాడు కాబట్టి పరమాత్ముణ్ణి మానవుల్లోనే చూసుకో మాధవ సేవ అన్నారు స్వామిజీ మీ గురించి చెప్పాలి అంటే భక్తుల మాటల్లో మేము చాలా వరకు చాలా గొప్పగా విన్నాం నిజంగా ఇప్పుడు ఈ తరం వాళ్ళు ఒక ముప్పై నలభై సంవత్సరాలు పైబడినాయంటేనే వారి నిత్య జీవితంలో చేసుకోవాల్సిన విధానాలు ఆ పనులే సరిగ్గా చేసుకోలేకపోతుంటారు ఇబ్బంది పడుతుంటారు కానీ మీరు ఇప్పుడు చేసే ఈ పుణ్య కార్యాలు ఏ ఏదైతే ఉన్నాయో మేమందరం కూడా నిజంగా చాలా నేర్చుకోవాల్సిన విషయాలు నిజంగా ఇదంతా ఎలా సాధ్యపడుతుంది స్వామీజీ అది అమృతం మీకు అమృతం ఎట్లా వచ్చింది అన్నట్టుగా ఉంది మీ మాట వచ్చి నాకు ఎట్లా సాధ్యపడింది అంటే నన్ను నేను వచ్చా ఎట్లా వేసుకోవటం ఏమయ్యా ఎట్లా వచ్చింది వచ్చింది అట్లా వచ్చేసింది అంటే మీరు అది ఎలా వచ్చిందో సెలవిస్తే మాలాంటి వాళ్ళకు ఉపయోగపడుతుంది కదా స్వామిజీ అయ్యా తీపు తీపు చెప్పు తీపుని గురించి చెప్పు ఓ చంద్రుడు అయ్యో చంద్రుడు నీ శాంతిని గురించి చెప్పు ఏ గంగా నీ పాపం వెళ్ళేది ఎట్లా చెప్పు ఓ చల్లదనం చల్లదనాన్ని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయి చేయలేము అనుభవించు పది మందిని అనుభవిస్తున్నారు కదా అదే నా అవతారం అదే నా యొక్క వాళ్ళకి నేను ఇచ్చేటువంటిది వాళ్ళు నా మీద ఆశపడుతున్నారు అంతగా కాబట్టి అనుసరిస్తున్నారు వాళ్ళు నాకు దాంట్లో ఏమీ నాకు అనిపించదు వీళ్ళు అనుసరిస్తున్నారు అని గొప్పతనం కానీ అయ్యో వీళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు అది నాకు కష్టం కానీ ఏమీ లేదు రెండూ లేవు అది లేనప్పుడు ఇది లేదు ఇది లేదు అది రెండూ లేవు స్వామిజీ ముగించే ముందు చివరగా యువతకు మీరు ఒక మంచి సందేశం ఇవ్వాలి అంటే ఎటువంటి సందేశం ఇస్తారు యువతకు చెప్పటం ఏంటంటే విపరీతమైన ఆశ పడొద్దండి మన దేశం అమృతమైనటువంటి దేశం దీంట్లో అన్నీ దొరుకుతాయి మనకు వేరే దేశాలకు వెళ్ళాలా వేరే చోట ఎక్కువ పని చేయాలా ఎక్కువ డబ్బు ఏది శాశ్వతం కాదు ఎంత చేసినా కూడా మన మన దేశం మన దేశం మనకు మనం ఇక్కడ ఎందుకు పరమాత్మ పుట్టించాడు దీన్ని మనం సార్థకం నువ్వు ఎందుకు అక్కడ పుట్టలేదైతే ఎందుకు ఇక్కడ పుట్టించాడు బలవంతంగా మనం అక్కడికి వెళుతున్నాం కదా వెళ్ళని వెళ్ళండి సంతోషం పేరు డబ్బు సంపాదన చేయండి మన మాతృభూమిని మర్చిపోవద్దండి యువకులందరికీ నేను చెప్పేది ఒకవేళ రావడానికి వీల్లేదన్నప్పుడు కూడా మాతృభూమిలో జరిగేటువంటి కొన్ని మంచి పనులు మీ బీద వాళ్ళకి సహాయం చేయండి యువత రా యువతరానికి నేను సహాయం చేయండి రెండవది ఇక్కడ ఉండేటువంటి యువతలు కూడా ఒక ఆశ పడి నేను చేయలేదే నాకు రాలేదే అని దుఃఖంతో బతకద్దండి సంతోషంతో ఉండండి వచ్చినటువంటి ప్రాప్తి మీకు ఏముందో దాంతో ఫిక్స్ అయిపోండి ఊహాపోహలతో సకారాత్మకమైన జీవితాన్ని మనం జీవించాలి కానీ ఊహాపోహలతో మనసు చెడుపుకొని జీవితాన్ని మనం పాడు చేసుకోకూడదు సకారాత్మైనటువంటి ఏ జీవితం ఉందో సక్రమంగా మనం ఉండటానికి మనం ప్రయత్నం చేయాలి అని చేస్తే నేను చెప్పను గురువులకి దేవుళ్ళకి తల్లులకి అందరికీ నమస్కారం చేస్తే ఎప్పుడు ఉండమని నేను చెప్పలేదు చెప్పను కూడా మీకు అదంతకదే వస్తుంది ఎప్పుడు దేశం మీద ప్రేమ వస్తుందో మన వాల్యూస్ మీద ఎప్పుడు ప్రేమ వస్తుందో వెళ్ళి మీదంతా ఆటోమేటిక్గా వస్తుంది దీని మీద నేను ప్రైవేట్గా నేను చెప్పాల్సిన పని లేదు మీకు కాబట్టి ఎవరెవరి నమ్మకం వాళ్ళ వాళ్ళకి ఎవరెవరి రుచి వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క రుచిగా ఉంటుంది ఒకరి కాఫీ రుచి ఒకరి టీ రుచి ఒకరికి ఏమి వద్దే వద్దు మంచిది ఉడుకునే రుచి కొంతమందికి అందుకని రుచుల ప్రకారంగా బుద్ధి బుద్ధి ప్రకారంగా కర్మ ఇట్లా అనండి అది పెద్ద సబ్జెక్ట్ వదిలేండి మీకు అట్లా చెప్తూ మన దేశంలో లేనిది మాణిక్యం ప్రపంచంలో ఎందుకు వచ్చారు బయట దేశం వాళ్ళందరూ మన దేశానికి జరబడ్డారు ఒకరు తప్పితే ఒకరు జరబడ్డారు అన్నీ ఎత్తుకుపోయారు ఇంకా ఉన్నాయి వనరులు మనకి ఇంకా ఉన్నాయి దాంతో మనం చక్కబెట్టుకుందాం దాన్ని మనం అనుభవించడానికి ఏం కావాలో మనం చూస్తాం ప్రేమ ఎక్కడా దొరకదు అమ్మా అమ్మమ్మ నానమ్మ వెళ్ళి చూడడాక బయట దేశం లేదు అమ్మమ్మ లేదు నాన్నమ్మ లేదు అందరూ ఓల్డేజ్ హోములకు చేరిపోయింటారు ఏది ఇప్పుడు అమ్మమ్మ అని వెళ్ళి కౌగిలించుకుంటాం ఏది వాళ్ళకి అమ్మమ్మ లేదు ఏమీ లేదు ఎంత అనుబంధాలు ఉన్నాయి ఇక్కడ ఎంత ప్రేమ ఉంది ఇక్కడ మరి ఎంత మంచి పంట పండుతుంది మనకు ఎన్ని అభిమానాలు ఉన్నాయి మనకు ఒకరికొకరు స్నేహ హస్తం సహాయం చేయాలనేది ఉంది మనకు బయట దేశంలో పక్కింటి వాడు పక్కింటి వరకు బాట లేదు ఏమి లేదు అందరూ తలుపులు వేసుకొని ఉంటారు ఏ అది ఆ ఊరు ఎట్లా ఉంటుందంటే నేను మాట చెప్పకూడదు ఎవరు లేరేమో అనిపి అనిపించే వాద ఉంటుంది మనం చూడండి రండి పల్లెలకి కళ కళకళ ఆడుతుంటుంది పరమాత్మ యొక్క సృష్టి జీవన విధానం మనకు భారత భూమి నేర్పిస్తుంది సక్రమంగా చేసుకుంటే మనకు మనమే మనదే స్వర్గము అనేది మన భారత భూమి స్వర్గము డిప్రెషన్లో వెళ్ళొద్దండి డిసప్పాయింట్ కావద్దండి కడుపు మంట వద్దు మనకు వాడదు వాడి తెచ్చుకున్నాం అంతే అనుకుంటూ తృప్తి జీవితాన్ని గడుపుతూ మీకు మీ ఇంటికి మీ వాడకు మీ మీ యొక్క మిమ్మల్ని ఏలుతున్నటువంటి ప్రతినిధులకు ప్రజలకు అందరికీ మీరు సహాయం చేయండి జై గురుదత్త శ్రీ గురుదత్త చాలా సంతోషం స్వామీజీ మిమ్మల్ని చూస్తేనే చాలా అనుకున్నాను కానీ మీ ముందు కూర్చొని ఇంతసేపు మీతో మాట్లాడడం అనేది నిజంగా నేను ఏ జన్మలోనూ చేసుకున్న అదృష్టం